రాజకీయాల్లో ఉన్నవారు రాబోయేవారు చెప్పే ఒకటే బూతు మాట ప్రజాసేవ. ఈ మాటను బూతు అనాల్సి ఎందుకు వస్తుందంటే మన నాయకులు చేసే పని అలా ఉంది మరి. సేవ పేరుతో రావడం, తర్వాత దోపిడీకి తెరలేపటం, అంతేకాకుండా జనాల ఆస్తులను కూడా లాక్కోవడం. కానీ అందరూ ఇలా ఉండరు కదా, కోటికొక్కరైనా గొప్ప సేవకులుంటారు. అలాంటి వారు మనకు కనిపిస్తే చాలు దేవుడు కనిపించినట్టే. ఇప్పుడు ఇలానే దేవుడిలా పేరు తెచ్చుకుంటున్నారు ఓ ఎమ్మెల్యే. అదిగో ఎమ్మెల్యే అనగానే మన తెలుగు రాష్ట్రాల్లో వారి గురించి మాత్రం చెప్పడం లేదు, మనకు అంత అదృష్టం కూడానా, అంతా దోచుకునే బ్యాచే కదా. నేను చెప్పేది కర్ణాటకలోని కునిగల్ నియోజకవర్గం ఎమ్మెల్యే హెచ్డి రంగనాథ్. ఇతను ఆర్థోపెడిక్ సర్జన్ కూడా. డాక్టర్గా ఇతనికి మంచి పేరుంది. కాంగ్రెస్ తరపున గెలిచిన ఈయన సేవ అంటే ఏంటో చూపిస్తారు. ఎన్నికల ప్రచార సమయంలో ఓ ఇంటికి వెళ్లారు డాక్టర్ రంగనాథ్. ఆయన డాక్టర్ అని చాలా మందికి తెలుసు. అప్పుడే కునిగల్ తాలూకా కుందూరు గ్రామంలోకి వెళ్ళినప్పుడు నలభై రెండేళ్ల ఆశా శంకర్ అనే మహిళ ఇంటికెళ్లారు. ఆయన ఓటు వేయమని అడిగారు. ఓటు మీకే వేస్తాను సార్, కానీ నా ఆరోగ్య పరిస్థితి ఏమీ బాగాలేదు. స్కూల్లో వంట చేసుకుని కుటుంబాన్ని పోషించుకుంటున్నాను. నాకు పన్నెండేళ్ల క్రితం ఓ సర్జరీ జరిగింది. వారం క్రితం వంట చేస్తూ కింద పడిపోయాను. అప్పటి నుంచి తుంటిలో విపరీతమైన నొప్పి, నడవలేకపోతున్నాను. డాక్టర్లకు చూపించుకుంటే మళ్లీ సర్జరీ చేయాలంటున్నారు. ఆరు లక్షల వరకు ఖర్చు అవుతుందన్నారు. మాకేమో తినడానికే లేదు సార్. మా ఆయన ఆటో డ్రైవర్, మద్యం కూడా తాగుతాడు. నేను నడిపిస్తే కుటుంబం నిలబడుతోంది. నేను మంచాన పడితే నా పిల్లలు రోడ్డున పడతారు. మీరే కాపాడాలని కోరారు. వెంటనే డాక్టర్ రంగన తన ప్రచారాన్ని కాసేపు ఆపేసి ఆమెను సుదీర్ఘంగా పరీక్షించారు. మెడికల్ రిపోర్ట్స్ కూడా చూశారు. ఆ తర్వాత ఒకటే మాట చెప్పారు, ఈ ప్రచారం ముగియగానే మీకు నేను సర్జరీ చేస్తాను, డబ్బుల గురించి భయపడొద్దు, గుర్తుపెట్టుకోండి, నేను గెలిచినా గెలవకపోయినా సరే నేను ఫ్రీగా మంచి హాస్పిటల్లో సర్జరీ చేస్తానని చెప్పారు ఆయన. అప్పటి వరకు మందులు రాసిచ్చారు. కట్ చేస్తే ఎన్నికలు ముగియగానే తానే స్వయంగా ఫోన్ చేసి జూన్ ఇరవై ఐదున బెంగళూరుకు రావాలని సూచించారు. భోజనం సహా అన్ని ఖర్చులను ఆయనే భరించి మరీ బౌరింగ్ హాస్పిటల్లో సర్జరీ చేశారు. ఆ తర్వాత మెడిసిన్ ఇచ్చి వెయ్యి రూపాయలు ఇచ్చి ఇంటికి పంపించారు డాక్టర్ రంగనాథ్. ఈ వార్త సంచలనంగా మారింది. ఇది తెలిసిన మరో పేద రైతు శివనంజయ్య ఇరవై ఏళ్ల నుంచి మోకాల నొప్పులతో బాధపడుతున్నారు. అడుగు తీసి అడుగు కూడా వేయడం లేదు. దీంతో ఎమ్మెల్యే నియోజకవర్గానికి వచ్చారని తెలియగానే వెళ్లి కలిశారు. రుమటాయిడ్ అర్థరైటిస్ అని రిపోర్ట్లను చూసి తేల్చారు డాక్టర్. సర్జరీకి రెండు లక్షలు ఖర్చు అవుతుందని కూడా చెప్పారు. అదే కార్పొరేట్ హాస్పిటల్లో అయితే ఐదు లక్షలు అవుతుందన్నారు. అయినా సరే మీరు భయపడొద్దని మూడు రోజుల తర్వాత పిలిపించి తన స్నేహితుడు డాక్టర్ దీపక్తో కలిసి ఉచితంగా సర్జరీ చేశారు. ఆ తర్వాత ఆ పేద కుటుంబానికి ఐదు వేల రూపాయలు ఇచ్చి మందులు కొనుక్కోమని చెప్పారు ఎమ్మెల్యే. ఏదైనా సమస్య ఉంటే నేను లేకపోయినా డాక్టర్ దీపక్ను కలిస్తే సరిపోతుందని ధైర్యం చెప్పి పంపించారు. ఇక ఆయన ఎంతో మందికి ఉచితంగా మందులు రాసిస్తూ ఉన్నారు. తాను నియోజకవర్గానికి వెళితే చాలు వందల మంది నొప్పులంటూ వస్తున్నారు. అయినా సరే ఓపికగా అందరికీ చికిత్స చేస్తున్నారు.
అలాగే వేరే సర్జరీలు కూడా చేయించాలని పేదల వస్తూ ఉండడంతో వారందరికీ సీఎం సహాయ నిధి నుంచి సాయం చేస్తూ ఉన్నారు. లేదంటే తాను స్వయంగా డాక్టర్లతో మాట్లాడి ప్రభుత్వ ఆసుపత్రుల్లో సర్జరీలు చేయిస్తున్నారు. ఇలా నిత్యం ప్రజాసేవలో బిజీగా ఉంటున్నారు డాక్టర్ కమ్ ఎమ్మెల్యే అయిన రంగనాథ్. అయితే ఆయన ఎంతమందికి ఎలా సాయం చేస్తారు? అందుకే కర్ణాటక ఆరోగ్య స్కీమ్ కింద వారిని ఆదుకొని ఆరోగ్యవంతులను చేసేందుకు సాయపడుతున్నారు. ఇక ఆర్థోపెడిక్ కు సంబంధించిన సమస్యలైతే తానే స్వయంగా చూస్తున్నారు. అయితే డాక్టర్ రంగనాథ్ చేసే సర్జరీలన్నీ కూడా కాంక్లియర్ ఇంప్లాంట్ నుంచి రాజీవ్ ఆరోగ్య భాగ్య, అలాగే యశస్విని కింద ఉచితంగా రాష్ట్ర సర్కారు చేయిస్తోంది. అయినా కూడా తన దగ్గరకు ఏదైనా సమస్య వస్తే వేరే వారికి అప్పగించి చేతులు దులుపుకోకుండా సాయం చేస్తున్నారు డాక్టర్ రంగనాథ్. తాను వైద్యుడిగా ఉన్నప్పుడు కూడా ఎంతో మందికి తక్కువ ధరకే వైద్యం చేసిన ఆయన, ప్రజాసేవ పేరుతో రాజకీయాల్లోకి వచ్చిన ఆయన నిజంగానే సేవకు అర్థం పరమార్థం ఇతర నేతలకు తెలిసేలా చేస్తున్నారు. అసలు రోడ్డు వేయమని, నీళ్ల వసతి కల్పించమని ఎమ్మెల్యే దగ్గరకు వెళ్లాలంటేనే హైదరాబాద్లో ఎక్కడో కూర్చొని బిల్డప్ ఇచ్చేవారు మనకు కనిపిస్తున్నారు. కనీసం ఈ మాత్రమైనా సేవ చేస్తున్నందుకు మనం అభినందించాల్సిందే. ఎందుకంటే సేవకులు చాలా అరుదుగా కనిపించే రోజులివి. నాయకుడంటేనే అబద్ధాలతో పూట గడుపుకునే నీచులు. మరి ఇలాంటి సమయంలో ఎమ్మెల్యే రంగనాథ్ చాలా గొప్ప వ్యక్తే అని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. మరి మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.